హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ గోధుమ పిండితో బాదుషా చేసి చూపించబోతున్నాను. జనరల్గా మనం మైదా పిండి వాడతాం కదా, అలా కాకుండా గోధుమ పిండితో ఒక్కసారి ట్రై చేసి చూడండి. బాదుషాలు జ్యూసీగా గుల్లగా చాలా బాగుంటాయి. కొత్తగా ట్రై చేసే వారికి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేట్ చేయకుండా ఈ బాదుషాలు ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు అందులోకి హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోండి. అలాగే ఇందులోకి చిటికెడంత ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యి కానీ బట్టర్ కానీ నూనె కానీ మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే అది వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ వేళ్ళతోనే కలుపుకోండి. అప్పుడే మనకి గుల్లగా వస్తాయండి. పిండిని వేళ్ళతోనే లైట్గా ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని మూత పెట్టుకొని 15 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర, ఒక కప్పు వాటర్ని వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ షుగర్ మొత్తాన్ని కరిగించుకోండి. చూడండి, షుగర్ మొత్తం ఈ విధంగా కరిగిపోయింది కదా. ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 యాలకులని దంచి వేసుకోండి. వేసుకొని మనకి ఇదేమి పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, వేలతోని ఈ విధంగా కొద్దిగా ఇలా అన్నారంటే కొంచెం జిగురు జిగురుగా అనిపించాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ షుగర్ సిరప్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనకి షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో నుంచి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దని ఈ విధంగా తీసుకొని దీన్ని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. చేసుకొని దీన్ని చేతిపైన పెట్టుకొని కొంచెం ఫ్లాట్గా ఒత్తుకొని మధ్యలో ఒక హోల్ చేసుకోండి. మనం బాదుషాలు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకోండి. చూడండి, ఈ విధంగా చేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకొని దాని మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టుకున్నారంటే బాదుషాలు రెడీ అయిపోతాయి. చూడండి, ఇక్కడ నేను పిండి మొత్తాన్ని ఈ విధంగా బాదుషాలాగా చేసుకొని పెట్టుకున్నాను. అంతా ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అనేది చూడండి నేను ఇక్కడ చూపిస్తున్నాను, గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే ఆయిల్లోకి సరిపోయినన్ని బాదుషాలు వేసుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అవి ఈ విధంగా పైకి తేలేంత వరకు వాటిని వదిలేయండి. ఈ విధంగా ఒకసారి పైకి తేలిన తర్వాత గరిటెతోని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉండాలి. ఇది మొత్తం లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా అన్ని బాదుషాలను డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనం ఫ్రై చేసుకున్న బాదుషాలని వేసుకోండి. వేసుకొని ఒకసారి అటు ఇటు తిప్పుకోండి.
ఈ విధంగా అటు ఇటు తిప్పుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక అరగంట సేపు దీన్ని నాననివ్వండి. అరగంట సేపు నానితే సరిపోతుందండి. మంచిగా బాదుషాలు షుగర్ సిరప్ని పీల్చుకొని గుల్లగా జ్యూసీగా రెడీ అయిపోతాయి. చూడండి, అరగంట తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, మనకి పర్ఫెక్ట్ బాదుషాలు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పిండి కలిపేటప్పుడు వేళ్ళతోనే పిండి కలుపుకోండి, అప్పుడే మనకి గుల్లగా వస్తాయి బాదుషాలు. నేను చెప్పే కొలతల ప్రకారం ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ బాదుషా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.